Palnadu జిల్లా పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్థానిక శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా యరపతినేని మాట్లాడుతూ ముందుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అరాచకమైన వైసీపీ పాలనకు చరమగీతం పాడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని అందించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అన్నారు. అలువుగాని హామీలతో అధికారంలోకి వచ్చి ఒక ఛాన్స్ అంటూ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పతనానికి తీసుకెళ్లి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి మూడు రాజధానుల పేరుతో డ్రామాలాడి దేశ చరిత్రలోనే ఏ వ్యక్తి ఇలాంటి పరిపాలన చేసి ఉండరని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లారన్నారు. మూడు పార్టీల కలయికతో రాష్ట్ర అభివృద్ధి కావాలని నూట డెబ్బై ఐదు సీట్లకు గాను నూట అరవై నాలుగు సీట్లు కూటమి ప్రభుత్వానికి ప్రజలు కట్టబెట్టారన్నారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు తనకున్న అనుభవంతో కేంద్ర సహకారంతో రాష్ట్రాన్ని ఇప్పుడిప్పుడే గాడిలో పెడుతున్నారన్నారు. గత ఎన్నికల నాటికి రాష్ట్రంలోని ప్రధాన రహదారులన్నీ గుంతలమయమయ్యాయని, ఈ రోజు చూస్తే కొన్ని వందల కోట్లు వెచ్చించి గుంతల్లేని రహదారులు తయారయ్యాయని, అలాగే మన నియోజకవర్గంలో కూడా పదహారు కోట్లతో రహదారులకు మరమ్మతులు చేశామన్నారు. గత రెండు రోజుల క్రితం yscp విద్యుత్ ఛార్జీల మీద నిరసన వ్యక్తం చేయటం చూశామని, అసలు రాష్ట్రాన్ని అధికారంలోకి నెట్టి ఈ నిరసనలు చేసే హక్కు ఈ yscp నాయకులకు లేదని ఈ సందర్భంగా యరపతినేని ప్రశ్నించారు. ఈ yscp నాయకులకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో ఇంకా బుద్ధి రాలేదని, సోషల్ మీడియాలో కూడా వికృతమైన చేష్టలతో పలు రకాల పోస్టులు పెడుతున్నారని, వాటి నుండి బయటకు రాకపోతే భవిష్యత్తులో దారుణమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుందన్నారు. అలాగే gurajala నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల్లో చేసిన అక్రమాలు ఒక్కొక్కటి బయటపడుతుంటే చాలా ఆశ్చర్యకరంగా ఉన్నాయని, వీటన్నింటిపై విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతుందని, త్వరలోనే అన్ని విషయాలు బయటకొస్తాయని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెందాలంటే ప్రభుత్వంతో పాటుగా ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల సహకారం కూడా కావాలి. అందరిలో మీడియా కూడా ఈరోజు చాలా బాగా మరి అభివృద్ధిని కూడా, రాష్ట్రం జరుగుతున్న అభివృద్ధిని కూడా ప్రజలకు తెలియజెప్పే దాంట్లో కూడా మీడియా సహకారం కూడా ఎంతో ఉంది. అదేవిధంగా మన నియోజకవర్గాన్ని కూడా మీ అందరి సహకారంతో దీన్ని పూర్తిగా మరలా సంక్రాంతి తర్వాత మీకు పూర్తి సమాచారంతో మీకు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా మీకు ఇస్తాం. అదేవిధంగా మీటింగ్ కూడా పెడతాం. దాంట్లో మీకు సూచనలు సలహాలు ఇస్తే ఇంకా మనం ఎలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు, అందరి సహకారంతో ఎలా ముందుకెళ్ళచ్చు అనేది కూడా నేను ఆలోచించి, అదేవిధంగా మీడియా మిత్రులకు కూడా హౌస్ సైట్స్ కానీ హౌసింగ్ కానీ ఎక్కడెక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో పిడుగురాళ్ళైనా దాచుకునేటి కూడా అవి కూడా మీతో మాట్లాడి వాటిని కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ, చాలా రోజుల తర్వాత ప్రెస్ మీట్ ఉంది. దాదాపు రెండు మూడు నెలలు అయింది అనుకుంటాను. మరలా కొత్త సంవత్సరంలో అందరం కలుద్దాం ఎల్లుండి. మళ్ళీ ఈవినింగ్ మాకు నర్సాపేటలో మీటింగ్ ఉంది. రేపు మరలా సీఎం గారు వస్తున్నారు, అక్కడికి వెళ్ళాలి. ఎల్లుండి కొత్త సంవత్సరం అందరం కలుద్దాం. మరొక మరి అందరికీ అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ ఐదు సంవత్సరాల అరాచకమైన వైసీపీ పరిపాలనకి చరమగీతం పాడి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక చారిత్రాత్మకమైన విజయాన్ని అందించిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. అలవగాని హామీలతో అధికారంలోకి వచ్చి ఒక్క ఛాన్స్ అంటూ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని పతనావస్థకు తీసుకెళ్లి రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేసి మూడు రాజధానుల పేర డ్రామాలాడి దేశ చరిత్రలోనే ఏ వ్యక్తి ఇలాంటి పరిపాలన చేయని విధంగా జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పదవీ కాలం, అదేవిధంగా జల్ జీవన్ పథకం కింద రూరల్లో అవి కూడా నిధులు తీసుకొచ్చాం, అవి కూడా పనులు పూర్తవుతా ఉన్నాయి. పిడుగురాళ్ల మున్సిపాలిటీ కూడా గతంలో అన్ని రోడ్లన్నీ తవ్వేశారు, మేము వేసిన రోడ్లన్నీ తవ్వారు, పైప్ లైన్ వాళ్ళు వేయలేదు, దాన్ని గాలికి వదిలేసి కూర్చున్నారు ఇళ్లలో. సో దాన్ని కూడా ఈరోజు బుగ్గవాగు నుంచి gurajala, దాచేపల్లి, పిడుగురాళ్ళకి పైప్ లైన్ ద్వారా నిరంతరం కూడా నీరు సరఫరాకి మొన్ననే గౌరవ మంత్రివర్యులు నారాయణ గారు ఇరవై ఐదు కోట్లు మనకి ఇచ్చారు పైప్ లైన్. అవి కూడా త్వరలో మనకి పనులు స్టార్ట్ చేస్తాం. అదే కాకుండా ఈరోజు gurajala, దాచేపల్లి మున్సిపాలిటీలో ఏమేమి పనులు పెండింగ్ ఉన్నాయి, ఇంకా పద్నాలుగు పంతొమ్మిది మధ్య చేసిన పనులు కాక ఇంకా ఏమేమి పనులు ఉన్నాయనేది కూడా అవన్నీ కూడా ఎస్టిమేట్స్ తయారు చేయమని చెప్పాం. సో దాంట్లో పిడుగురాళ్ళలో ఆ రోజు మేము తీసుకొచ్చిన మున్సిపల్ బిల్డింగు దానికి కొంత ఖర్చు పెట్టారు, అదంతా పెండింగ్ ఉంది. రోడ్లు అవన్నీ అంతే ఉన్నాయి. పెట్టుబడిదారుల్లో నమ్మకం వస్తూ ఉంది, పెట్టుబడిదారులు కూడా వెళ్ళగొట్టిన పరిశ్రమలు కూడా తిరిగి వస్తూ ఉన్నాయి. పెట్టుబడి పెట్టడానికి లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి IT కంపెనీలు కానీ ఇండస్ట్రియల్ పార్కులు కానీ పెట్టడానికి అందరూ కూడా ముందుకు వస్తూ ఉన్నారు. ఎందుకంటే యువత మీరు చూస్తే ఐదు సంవత్సరాలు నిర్వీర్యం అయిపోయింది. గంజాయి ఆంధ్రప్రదేశ్గా తయారు చేశారు. వీధి వీధికి గంజాయి, కళాశాలలో గంజాయి, యూనివర్సిటీలో గంజాయి, ఎక్కడ కూడా నియంత్రించకపోగా దాన్ని ఎంకరేజ్ చేశారు. ఇతర రాష్ట్రాలు ఎక్కడ గంజాయి పట్టుబడ్డా ఎక్కడి నుంచి వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లో వచ్చింది, ఏజెన్సీ నుంచి వచ్చింది. అది గంజాయి ఆంధ్రప్రదేశ్కి తయారు చేసిన మీరు ఈరోజు దాని నుంచి బయటపడేయడానికి దానికి ఒక ప్రత్యేకమైన తల్లి పెట్టి పూర్తిగా కూడా కంట్రోల్ చేసే పరిస్థితికి ఈ ప్రభుత్వం వచ్చింది. యువతకి ఉద్యోగాలు రావాలి, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిపుష్టి పెరగాలి. సో అక్షరక్రమంలోనే కాకుండా అభివృద్ధిలో కూడా గతంలో ముందున్న ఆంధ్రప్రదేశ్, పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య చితికిపోయిన ఆంధ్రప్రదేశ్.